హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ముఖ్య గమనిక అయితే రావటం జరిగింది. సుప్రీం ఒక సంచలన తీర్పును అయితే ఇచ్చిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పెన్షన్లకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అయితే ఇవ్వటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి మొత్త మొత్తాలకు కూడా తిరిగి వసూలు చేయడం, అదేవిధంగా పే స్కేల్ను తగ్గించడం, అదనపు మొత్తాన్ని కూడా రికవరీ చేయడంపై వంటి చర్యలన్నీ కూడా శిక్షణాత్మక చర్యలతో సమానమని చెప్పి సుప్రీం సంచలన తీర్పు అయితే చేసింది. ఇక పెన్షన్లకు చేసినటువంటి పిటిషన్పై సుదీర్ఘ విచారణ చేసిన తర్వాత సుప్రీం ఒక సంచలన తుది తీర్పునైతే ఇవ్వటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి మొత్తాలకు కూడా ముఖ్యంగా పే స్కేల్స్ తగ్గించే విషయంపై అయితే ఈ విధంగా అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండకూడదని ఇక్కడ సుప్రీంకోర్టు సమాచారం అయితే ఇవ్వటం జరిగిందండి. ఉద్యోగులకు పే స్కేల్స్ తగ్గించడం, వారికి అందించిన డబ్బులను తిరిగి వసూలు చేయడంపై సుప్రీం అయితే మండిపడింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్యోగి వేతన స్కేలు పునరాలోచనలో తగ్గించడం, మంజూరు చేసిన అదనపు మొత్తాన్ని కూడా మళ్ళీ తిరిగి రాబట్టడం లాంటి విషయాలకు సాధ్యం కాదని అయితే పేర్కొంది. ఒక రిటైర్డ్ ఉద్యోగి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క ఉత్తర్వులు అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు ఇచ్చిన ఈ మొత్తాలన్నీ కూడా రికవరీ చేయడం వంటి చర్యలు శిక్షణాత్మకం అని చెప్పి ఈ విధంగా ప్రతికూల తీర్పునైతే ఇచ్చిందండి. ఈ విధంగా ఈ యొక్క సంచలన తీర్పునైతే justice Sandeep Mehta, justice R మాధవన్లతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం అయితే ఇలాంటి సంచలన తీర్పునైతే ఇచ్చిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.